హాయ్ అండి, అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. అమ్మవారికి ప్రసాదంగా సమర్పించే రవ్వ కేసరిని పర్ఫెక్ట్ కొలతలతో అంతే టేస్టీగా మంచి కన్సిస్టెన్సీతో గుడిలో పెట్టే ప్రసాదంలాగే ప్రిపేర్ చేసుకుందామా? దీనికోసం ముందుగా బాండి పెట్టుకుని దీనిలోకి ఏ గ్లాస్తో అయితే మనం రవ్వ తీసుకుంటున్నామో ఆ గ్లాస్తో పావు గ్లాస్ కంటే కాస్త ఎక్కువగా నెయ్యి తీసుకుని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ జీడిపప్పు, కిస్మిస్ తీసుకుంటున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టేసుకుని ఒక గ్లాస్ సూజీ రవ్వని ఆ నేతిలో వేసుకుని మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదిలా ఫ్రై అవుతూ ఉండగానే మరోపక్క ఒక గిన్నెలో 1కి 4 గ్లాసులు వాటర్ వేసుకుని ఈ నీటిని వేడి చేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ని బాయిల్ చేసుకోవాలి. చూడండి, గోధుమ రంగు వచ్చే వరకు రవ్వని ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం వేడి చేసుకున్న వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని మిక్స్ చేస్తూ ఉంటే ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక గ్లాసుకి 1.5 పంచదార వేసుకుంటే తీపి పర్ఫెక్ట్గా సరిపోతుంది. స్వీట్ ఎక్కువగా కావాలనుకునే వాళ్ళు మరొక పావు గ్లాస్ పంచదార యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ షుగర్ వేసిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది కాస్త లూజ్ అవుతుంది. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఉంటే దగ్గరకు వస్తుంది. ఇలా కాస్త దగ్గరకు వచ్చిన తర్వాత 2 యాలకుల్ని దంచుకుని దీనిలో యాడ్ చేసుకోవాలి. కాస్త పచ్చకర్పూరం కూడా యాడ్ చేసుకుంటే టెంపుల్లో పెట్టే ప్రసాదం లాంటి ఫ్లేవర్ వస్తుందన్నమాట. వీటిని రెండింటిని ఒకసారి మిక్స్ చేసేసుకుని చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. నేను చూపించిన విధంగా అదే కొలతతో వాటర్ కానీ నెయ్యి కానీ మీరు తీసుకున్నారంటే మంచి కన్సిస్టెన్సీ వస్తుందండి. కావాలంటే దీనిలో ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు, హెల్త్కి మంచిది కాదని నేను యూజ్ చేయట్లేదు. చాలా సింపుల్గా ఈ ప్రసాదాన్ని మీరు కూడా ప్రిపేర్ చేసుకుని అమ్మవారికి సమర్పించండి.